ప్రేయర్ చేసినప్పుడు కూడా గలిబిలి గందరగోళంగా చేయకూడదు, స్పష్టంగా పాయింట్స్ ఎత్తి చేయాలి. బైబిల్లో ప్రార్థనలో స్పష్టతే కాదు, పర్టికులర్ టైంను కూడా దేవుడు మెన్షన్ చేశాడు. సీయోను కుమారి ప్రాకారమా లెమ్మో, రెయ్యి మొదటి జామున లేచి మొర్ర పెట్టుము అన్నాడు. నీ కొడుకు తాగుబోతాడా, నీ భర్త తాగుబోతాడా, తిరుగుబోతాడా, పిచ్చోడయ్యాడా, పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడా? అయితే రెయ్యి మొదటి జామునలే, మధ్యరాత్రిలే, లోకమంతా హాయిగా నిద్రపోతుంటది, నువ్వు నిద్రపోవద్దు, నిద్రపోవద్దు. నా బిడ్డ సంగతి ఏందని మొర్రపెట్టావు. నీకు దేవుడు స్పష్టమైన జవాబు ఇచ్చేంత వరకు దేవుని పాదాలు వదలొద్దు. దీక్షబును, పట్టుదల కలిగి ప్రార్థన చేయి, పట్టుదల కలిగి ప్రార్థన చేయి, పర్టికులర్ పాయింట్ని ట్రిగర్ చేయి. నా బిడ్డ ఇదిగో ఫలానా విషయం, ఫలానా అంశం అని స్పష్టంగా ఎత్తి నువ్వు ప్రార్థన చేయి. అనతి కాలంలోనే అది అటో ఇటో నీకు ఫైనల్ ఇచ్చేస్తాడు జవాబు దేవుడు.